హాయ్, నమస్తే. శ్రీ గిజా పిరమిడ్ లీలా ప్రసన్న కుమారి. అయితే ఈరోజు మనం ధారణ గురించి నిన్న తెలుసుకున్నాం. ఆ ధారణ అనేది ధ్యానం చేస్తూ ఉంటే మనకి కలిగే ఆ అనుభవాల్లోని చూస్తూ ఉండడమే ధారణ అంటే. అలా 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 చూస్తూ చూస్తూ క్రమేణా మనకి అందులో ఉన్న ఆత్మజ్ఞానం అర్థమవుతూ ఉంటుంది. దాన్ని గమనిస్తూ గంటల గంటలు సాధన చేయడం జరుగుతుంది. ఆ విధంగా ధారణలోకి వెళ్ళిన తర్వాత మనకి అప్పుడు ధ్యానం మొదలవుతుంది. ధ్యానం అంటే the plus anam, సూక్ష్మ శరీర యానము. The అంటే the plus anam, the అంటే సూక్ష్మ శరీరంతో, యానం అంటే ప్రయాణం. సూక్ష్మ శరీరాలతో ప్రయాణం అన్నమాట. సూక్ష్మ శరీరాలతో ప్రయాణం. అయితే ఎప్పుడైతే ఈ ధ్యానం చేస్తూ ఉన్నామో చేయగా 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 మన లోపల అంతర్వాణి ప్రబోధాలని, అలాగే నువ్వు ఏయేయో లోకాల నుంచి ఎక్కడి నుంచి వచ్చావు, నీ గత జన్మలేంటి, నువ్వు ఈ భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటి, ఇవన్నీ కూడా ధ్యానం చేయగా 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 అర్థమయ్యే విషయాలు. ఎప్పుడైతే మీరు అలా చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటారో అప్పుడు దానికి అర్థం అవుతూ ఉంటుంది. ఆ ధ్యానం చేయగా చేయగా మన ధ్యానంలో సూక్ష్మ శరీరాలు, కారణ శరీరం, అలాగే మహాకారణ శరీరాలు, ఇవన్నిటినీ తెలుసుకుంటాం. అంటే మనం ఒకటే శరీరం అనుకుంటాం, కాదు, కారణ శరీరం, మహాకారణ శరీరం, ఇవన్నీ ఉన్నాయి, ఎన్నో శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాలన్నిటి గురించి మనకి జ్ఞానాన్ని అందించడం, దాని తాలూకు వివరాలు తెలుసుకోవడం, ఈ భూమి మీద మనం వచ్చిన పర్పస్ ఏంటనేది తెలుసుకోవడం, గత జన్మల గురించి తెలుసుకోవడం, ఇవన్నీ మేళవించితే మనకి ఆత్మజ్ఞానం అర్థమవుతుంది. లేదంటే మనం ఏదో ఒక తల్లిదండ్రి పుట్టాము, పెళ్లి చేసుకున్నాం, పిల్లలు కన్నాము, ధ్యానం చేస్తున్నాము, అలాగే అంత డీప్గా వెళ్తూ ఉంటే అప్పుడు ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటాం. సజ్జన సాంగత్యం, ధ్యానం, స్వాధ్యాయము, గురువులతో కలిసి సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం చేయడం, ఎవరితో కలవాలి, ఏ గురువుతో కలవాలి, మీ గురువు ఎవరు అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. కలుస్తూ కలుస్తూ ఎన్నో విషయాలు మీకు తెలుసుకుంటారు.
ఆత్మ అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని మనకి ఇస్తుంది. ఆ ఇచ్చిన దాన్ని మన జీవితంలో అప్లై చేయడం. అనుభవం అయితే వచ్చింది కానీ మనం జీవితంలో అప్లై చేయకపోతే దాన్ని జీరోనే. ఎప్పుడు కూడా చదివేసుకున్నాం బాగా, దాని జాబ్కో లేకపోతే ఆ చదువుని దేనికో దానికి ఉపయోగించుకుంటే దాని అర్థం పరమార్థం జరుగుతుంది, లేకపోతే దేనికి పనికిరాదు ఆ నాలెడ్జ్. కాబట్టి ధ్యానం చేసాము మనం, ఇవన్నీ క్వశ్చన్లు కూడా అర్థం తెలుసుకుంటాం. ఓహో పలానా దీనికి నేను ఆత్మని, ఇన్ని రకాలు ఇన్ని జన్మలు తీసుకున్నాను, ఈ జన్మలో ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క ఎయిమ్తో మనం వస్తున్నాము, ఆత్మజ్ఞానంతో కావాలనే వస్తున్నాము, ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఎలా అయితే LKG, UKG, first standard ఒక్కొక్క సిలబస్ ఎలా ఉంటుందో అలాగే మనం ప్రతి జన్మల్లోని కూడా మన తాలూకా సిలబస్ పూర్తి చేసుకుంటూ ఒక్కొక్క క్లాసు పాస్ అవుతూ ముందుకు వెళ్ళడమే. ఎక్కడైతే ఏ జన్మలో అయితే మనం ఆ జన్మకి సంబంధించిన సారాంశాన్ని మనం తెలుసుకోలేకపోయామో మళ్ళీ అదే జన్మలో మళ్ళీ వేరేగా కాకుండా అదే జన్మకి వస్తూ ఉంటాం. అంటే ఇంకా వేరే వేరే అంటే కొత్త క్లాస్కి వెళ్ళం, పాత క్లాస్లోనే ఫెయిల్ అయిన వాళ్ళు ఎలా ఉంటారు అలా పాత క్లాస్లోనే పాత సిలబసే మళ్ళీ చదవాల్సి ఉంటుంది. ఆ రకంగా మన జీవితాన్ని అద్భుతంగా తెలుసుకుంటూ సంసారంలో ఉంటూ సన్యసించే భాగ్యం మనకి బ్రహ్మర్షి పితామహ కల్పించారు. అందులోనే మన సమయాన్ని జాగ్రత్త చూసుకుంటే ఇందాక చెప్పుకున్నట్టు ముందు వీడియోలో చెప్పుకున్నట్టు నిద్రాహారాలు అలాగే ఆహార నియమాలు కొంచెం కొంచెం మెల్లమెల్లగా తగ్గించుకుంటూ రాత్రిపూట సాధన చేసుకోవడం, పగలంతా ఈ విధంగా పనులు చేసుకుంటూ ఆహార నియమాలు పాటిస్తూ అద్భుతంగా జీవిస్తూ ఉంటే మనకి చాలా మన ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది అద్భుతంగా పెరుగుతూ ఉంటుంది. మనం ఏ తల్లిదండ్రులకు పుట్టాము, అలాగే మన చనిపోయిన తల్లిదండ్రులు అక్కడ ఏం చేస్తున్నారు అంటే పైలోకాల్లోకి వెళ్ళాక కూడా వాళ్ళ నాలెడ్జ్ కూడా తెలుసుకుంటారు, తెలుసుకొని దాన్ని ఇక్కడ ఉపయోగించుకుంటారు. అలా అలా ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. తర్వాత సమాధి స్థితి, ఇవన్నీ అర్థమై అలా అలా ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే సమాధి స్థితి. సమాధి అంటే మనకి అన్ని క్వశ్చన్లు కూడా అర్థమైపోయే స్థితి. ఎన్నో జన్మల నుంచి మనలో నిండి ఉన్న ప్రశ్నలన్నిటికీ దొరికే స్థితే సమాధి స్థితి. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటి, ఇవన్నిటి గురించి సృష్టి యొక్క రహస్యం ఏంటి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఎందుకున్నారు, ఏ కర్మ చేస్తే ఏ ఫలితం ఉంటుంది, జీవహింస చేస్తే ఏ ఫలితం ఉంటుంది, అవి మనలాంటి జీవులే అనే అవగాహనతో సకల ప్రాణకోటికి కూడా సంతోషానికి ఆనందాన్ని కలిగించడం. అలాగే మనం ధ్యానంలో వచ్చే సూక్ష్మ శరీర యానాలు, ధ్యానం చేస్తూ ఉంటే ఎక్కడికో ట్రావెల్ అవుతూ ఉంటాం. మనకి యాస్ట్రల్గా ట్రావెల్ జరుగుతూ అక్కడికి వెళ్ళి ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉంటాం. మనం నిద్రలో చేసేది సూక్ష్మ శరీర యానమే, కానీ అది ఎరుకలేని స్థితిలో ఉంటాయి, గుర్తుంటాయి, గుర్తుండకపోతాయి. కానీ ధ్యానంలో చేసే సూక్ష్మ శరీర యానాలు కొన్ని మన జ్ఞానాన్ని బట్టి గుర్తుండడం, గుర్తుండకపోవడం ఉంటుంది. అలా ఎక్కడికో ట్రావెల్ చేసిన కొన్ని మాత్రం బాగా గుర్తుంటాయి, ట్రావెల్ చేసినట్టు ఇవన్నీ కూడా మనకి అనుభవం అవుతాయి. నేను 98లో చేసినప్పుడు అలాగా చంద్రమండలంలోకి వెళ్తున్నట్టు, చీకటి గుహలోంచి వెళ్తూ ఉంటే నక్షత్రాలు, చంద్రుడు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నట్టు, అలా దూసుకెళ్తున్నట్టు, మళ్ళీ అలా నా లోపలికి నేను వస్తున్నట్టు, ఇవన్నీ యాస్ట్రల్ ట్రావెల్ అనేది అప్పట్లో చేయడం జరిగింది. అలా వచ్చింది. తర్వాత నేను దాని గురించి పట్టించుకోలేదు. తర్వాత మా అమ్మ దగ్గరికి నేను మామూలుగా ధ్యానంలో ఉండగా నా ఎదురుగా నేను రావడం, నేను తిన్నగా మా అమ్మ దగ్గరికి వెళ్ళడం, అమ్మ నేను ధ్యానంలోనే కూర్చున్నాను చూడు నేను ఎలా వచ్చాను అని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ నా అనుభవాలు. ఇంక తర్వాత ఇంక వేరే అనుభవాలు ఏమీ లేవు. అప్పట్లో బాగా సాధన చేశాను, అప్పుడే వచ్చాయి. తర్వాత నుంచి క్లాసెస్ చెప్పడం మొదలుపెట్టిన నుంచి కొంచెం అనుభవాలు తగ్గిపోయాయి. ఈ చెప్పడం మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఈ స్థితిలో మనం కొన్ని ప్రశ్నలకు వెంటనే సమాధానాలు, సంతృప్తికరమైన సమాధానాలు దొరకకపోవచ్చు, కానీ కొంచెం అర్థమవుతుంది, కొంచెం అర్థం కాకపోవచ్చు. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే నిర్వికల్ప సమాధి, సమాధి వేరు, నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధి అంటే ఆలోచన లేని స్థితి. ఆలోచనే లేదు, క్వశ్చనే లేదు, అన్నిటికీ ఆన్సర్ లభించినప్పుడు క్వశ్చన్ ఎందుకు ఉంటుంది? అన్ని క్వశ్చన్లు తీరిపోయే విధానం అన్నమాట. ఆ నిర్వికల్ప సమాధి అనేది జరుగుతూ ఉంటుంది. ఆ జరిగినప్పుడు అంతా ఈశ్వర ప్రణిధానమే, ఇంక వేరే ఏదీ లేదు. అంతా మనకి తెలిసినట్టు చేసుకొని వెళ్ళిపోతాం, ఏ ఆలోచన లేదు. అప్పటికప్పుడు ఏ ఆలోచన వస్తే అది చేసుకొని వెళ్ళిపోతాం, దానికి ప్లానింగ్ ఏది ఉండదు. ఆలోచన లేని స్థితి, క్వశ్చన్లు లేవు, ఆన్సర్లు లేవు, ఏమీ ఉండవు. ఓన్లీ ప్రశాంతంగా ఉండడం, అప్పటికప్పుడు ఏం చేయాలో చేసుకెళ్ళిపోవడం, అదే నిర్వికల్ప సమాధి.
అలా చేస్తూ మనం విశ్వానికి చేసే సేవ చేస్తూ మన జీవితాన్ని అంకితం చేస్తూ మన జన్మల్ని సార్థకత చేసుకుంటాం. ఓకే మాస్టర్స్, గురువులందరికీ శతకోటి వందనాలు. పతంజలి మహర్షికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, సదానంద యోగికి, మహావతార్ బాబాజీకి, ఇంకా ఎంతోమంది మహానుభావులందరికీ, రామ్తా మాస్టర్కి అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఓకే మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని బాగా బాగా వినడం ద్వారా మీకు ఎంతో అద్భుతంగా ఆ జ్ఞానాన్ని పట్టుకోండి, అంతే. ఇంకా ఆ విషయాలను తెలుసుకోండి. దానిలో ఇంకా డీప్గా చెప్పడానికి ఈ వీడియోలు లెంత్ పెరుగుతుందని చెప్పేసి తక్కువ తక్కువ లెంత్ ఇస్తున్నాము. Thank you, thank you very much.